హలో అండి, welcome to kanchetty sarees. ఇప్పుడు మరొక కలెక్షన్ చూపిస్తా, చూసేయండి. సారీస్ అయితే సూపర్ ఉన్నాయి. ఇప్పుడు చూపించేటి అయితే ఎవ్వరు మిస్ చేసుకోకండి. ఇది సారీ ఇదిగోండి, దీని పోస్టర్ చూపిస్తా. ఫస్ట్ శారీ వచ్చేసి ఇలా వస్తుంది. మంచి పట్టు స్టైల్ ఉంటుంది శారీ వచ్చేసి. మంచి గ్రే కలర్ దానికి టమాటా రెడ్ కలర్ బ్లౌజ్ వస్తుంది. శారీస్ అయితే సూపర్ ఉన్నాయి. మనకు మంచి జరీ లైన్స్ తోని పట్టు బార్డరు మంచిగా ఉంటది. బార్డర్ కూడా ఎంత నీట్గా ఉంది. మ్యాంగో డిజైన్ లీవ్స్ తోని సూపర్ ఉన్నది. బార్డర్ కూడా చాలా బాగుంది. బ్లౌజ్ కూడా సీక్వెన్స్ లైన్స్ జరీ బుట్ట వస్తుంది, మంచిగా ఉంటది. క్వాలిటీ అయితే ఎక్సలెంట్ క్వాలిటీ. ఎవ్వరు కూడా శారీస్ మిస్ చేసుకోకండి. కలర్స్ చూపిస్తా ఇందులో. కలర్స్ అయితే అన్ని బాగున్నాయి. మంచి డార్క్ గ్రీన్ కు pink, thick pink, thick pink. చిన్న చిన్న ఫంక్షన్లకు, పార్టీ వేర్కి మంచిగా కనబడతాయి. సింపుల్గా కట్టుకోవాలనుకుంటే చిన్న చిన్న ఫంక్షన్లకు చాలా బాగుంటది. వైన్ కలర్ దానికి లెమన్ ఎల్లో, పింక్, పింక్ దానికి వైలెట్. ఎంత బాగున్నాయి కలర్స్ అయితే ఎవ్వరు మిస్ చేసుకోకండి. సూపర్ కలర్స్ ఉన్నాయి. జస్ట్ ఫైవ్ కలర్సే ఉన్నాయి ఇందులో. నేను వీడియో అప్లోడ్ చేయకముందే షాప్లో ఆల్రెడీ సేల్ అయిపోతున్నాయి మొత్తం. అందుకే ఫైవ్ కలర్స్ ఉన్నాయి ఇందులో. ఎయిట్ కలర్స్ వచ్చినాయి, ఫైవ్ కలర్స్ ఉన్నాయి. ఇప్పుడు అవే ఫైవ్ కలర్స్ చూపిస్తున్నా. శారీ తెచ్చి సూపర్ ఉన్నాయి, ఎవ్వరు కూడా మిస్ చేసుకోండి. చాయ్ కలర్ దానికి మనకు మంచి పింక్ కలర్ బ్లౌజ్. దీని శారీ వచ్చేసి సెవెన్ హండ్రెడ్. సూపర్ క్వాలిటీ ఉంటుంది, ఎవ్వరు కూడా మిస్ చేసుకోకండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే మన సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. శారీస్ అయితే బాగున్నాయి, ఎవ్వరు మిస్ చేసుకోండి శారీస్ అయితే. ఓకేనా? Free delivery all over India, ఎక్కడికైనా పంపించేస్తాము. ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఓకేనా? సరే అండి, బాయ్ మరి.